నాలుగు. జ్ఞానం. ఒకటి. జ్ఞానం అంటే ఏమిటి అని అడిగాడు శిష్యుడు. సత్యాన్ని ఉన్నదున్నట్లు చూడడం అని చెప్పాడు గురువు. సత్యాన్ని ఉన్నదున్నట్లు చూడరా అందరూ? లేదు, చూడరు. చాలామంది తాము ఊహించిన దాన్నే చూస్తారు. రెంటికి తేడా ఏమిటి? ఒక సముద్రపు తుఫానులో నీవు మునిగిపోతున్నట్లు భావిస్తావనుకో, కానీ గమనించి చూడగా ఎక్కడా మైళ్ల పర్యంతం నీళ్లే లేవని, అందుచేత నీవు మునిగిపోయే ప్రశ్నే ఉదయించదని తెలుసుకుంటావనుకో. ఈ రెంటికి ఉన్న తేడాయే అందులోనూ ఉన్నది. రెండు. దోషాలకు మూలం ఏమిటి? అజ్ఞానం అని చెప్పాడు గురువు. అది ఎలా నశిస్తుంది? ప్రయత్నాల వల్ల కాదు, వెలుగు వల్ల, జ్ఞానం వల్ల అని గురువు జవాబు చెప్పాడు. ఆయన తరువాత దాన్ని ఇలా విశదీకరించాడు. జ్ఞానానికి గుర్తు శాంతి. భయభ్రాంతుడివై నిన్ను ఎవరో తరుముకుని వస్తున్నట్లు తలచి పారిపోతున్నావనుకో, అదంతా భ్రమ అని గ్రహిస్తే నీవు ఏం చేస్తావు? పారిపోకుండా ఆగుతావు, స్థిమితంగా ఉంటావు. మూడు. అయితే మనం చేయగలిగింది నిజంగా ఏమీ లేదంటారా జ్ఞానప్రాప్తి కోసం? అడిగాడు శిష్యుడు. గురువు సమాధానం చెప్పాడు ఒక దృష్టాంతం ద్వారా. ఒక వృద్ధురాలు రైల్లో ప్రయాణిస్తుంది. రైలు వేగంగా పోవటం లేదు. రైలు వేగం పెంచడానికి ఆమె రైలు పెట్టెను ముందుకు గట్టిగా త్రోయసాగింది లోపల కూర్చుని. నీవు కూడా ఆ వృద్ధురాలను అనుకరించవచ్చు కావాలనుకుంటే. నాలుగు. తమలో మార్పు రావటానికి లేక తమకు జ్ఞానం సిద్ధించడానికి తాము చేయవలసిన కర్మ ఏమీ లేదని గురువు చెబుతుంటే శిష్యులకు కొరుకుడు పడడం లేదు. గురువు వాళ్లకు ఇలా బోధించాడు. చీకటిని పోగొట్టేందుకు మీరు ఏం చేస్తారు? చీకటి అంటే వెలుగు లేకపోవటం, అజ్ఞానం అంటే జ్ఞానం లేకపోవటం. లేని దానికోసం మీరేం చేస్తారు? ఐదు. శిష్యులు గురువును ప్రార్థించారు, జ్ఞానోపదేశం చెయ్యండి అని. గురువు ఇలా చెప్పాడు. జ్ఞానం అనేది మాటలలో వ్యక్తీకరింపబడేది కాదు, అది కర్మల ద్వారా వ్యక్తమవుతుంది. అంతటా శిష్యులు కార్యవ్యగ్రులైనారు. గురువు వాళ్లను చూచి పెద్దగా నవ్వి, అది కర్మ కాదు, కదలిక అన్నాడు.
ఆరు. నీవు నీ గతానికి పూర్తిగా స్వస్తి చెప్పు, నీకు జ్ఞానం కలిగినట్లే అని చెప్పాడు గురువు. అందుకే నేను ప్రయత్నాలు చేస్తున్నాను దశలవారీగా అని చెప్పాడు శిష్యుడు. గురువు అది విని, నాయనా, వికాసము దశలవారీగా జరుగుతుంది, జ్ఞానం ఒక్కసారిగా లభిస్తుంది అన్నాడు. తరువాత ఆయనే ఇలా వివరించాడు. నీవు ఒకే ఒక గంతు వేయాలి, ఒక అఘాతాన్ని దశలవారీగా దాటలేరు. ఏడు. శిష్యుడు ఒకనాడు గురువును ఈ విధంగా ప్రశ్నించాడు. జ్ఞానానికి ప్రధాన శత్రువు ఎవరు? భయం. భయం ఎందువల్ల కలుగుతుంది? భ్రాంతి వల్ల. భ్రాంతి అంటే ఏమిటి? గురువు ఒక్క క్షణం ఆగి ఇలా చెప్పాడు. నీ చుట్టూ ఉన్న పుష్పాలను చూసి విషసర్పాలుగా తలంచటం. అయితే నాకు జ్ఞానం ఎలా లభిస్తుంది? ప్రశ్నించాడు శిష్యుడు. నీ కళ్ళు తెరచి చూడు. దేనిని చూడాలి? మళ్ళీ ప్రశ్న. నీ చుట్టూ ఎక్కడా ఒక్క పాము అయినా లేదని గురువు సమాధానం చెప్పాడు. ఎనిమిది. ముక్తి ఎలా వస్తుంది? కర్మల ద్వారానా, ధ్యానం ద్వారానా అని ప్రశ్నించాడు శిష్యుడు. రెంటి వల్ల రాదు, చూడటం వల్ల వస్తుంది. దేనిని చూడటం వల్ల? నీవు వెతుకుతున్న స్వర్ణహారం నీ మెడలోనే వ్రేలాడుతున్నదని, నీవు చూచి భయపడ్డ పాము నిజానికి త్రాడే అని. తొమ్మిది. శిష్యులు అడిగారు ఒకనాడు గురువును, జ్ఞానం వల్ల మీకేం లాభం కలిగింది? దివ్యత్వం వచ్చిందా? రాలేదు. పోనీ ఋషిత్వం వచ్చిందా? రాలేదు. అయితే మీలో వచ్చిన మార్పేమీ లేదా? ఎందుకు లేదు? అది ఏమిటో చెప్పండి. నేను మేల్కొన్నాను అన్నాడు గురువు గంభీరవదనంతో. పది. శిష్యులు మళ్ళీ అడిగారు గురువును ఒకనాడు, జ్ఞానం మీకేమి తెచ్చిపెట్టింది? ఆనందం. ఆనందం అంటే ఏమిటి? ఉన్నది యావత్తు ఊడ్చిపెట్టుకుని పోయినా పోయింది కేవలం ఒక ఆట బొమ్మ మాత్రమేనన్న ఎరుక. పదకొండు. శిష్యులు తమకు జ్ఞానాన్ని ప్రసాదించవలసిందని గురువును పదే పదే ప్రార్థిస్తుండేవారు. జ్ఞానం అంటే ఏమిటో, అది ఎలా లభిస్తుందో వారికి తెలియదు. గురువు ఒక రోజున వారికి ఇలా చెప్పాడు, జ్ఞానాన్ని మీరు పొందలేరు. బిక్కమొగాలు వేసుకుని చూస్తున్న శిష్యులతో గురువు మరలా ఇలా చెప్పాడు, మీరంతగా నిరాశ చెందనవసరం లేదు. జ్ఞానాన్ని మీరు పోగొట్టుకోలేరు కూడా.
పొందేది కానిది, పోగొట్టుకునేది కానిది అయిన ఆ జ్ఞానం కోసం వాళ్ళు వెతుకుతూనే ఉన్నారు ఈనాటి వరకు. పన్నెండు. నా ఆధ్యాత్మిక ప్రగతిని కొలుచుకునే సాధనం ఏమైనా ఉందా అని అడిగాడు శిష్యుడు. ఒకటేమిటి, చాలా ఉన్నాయి అన్నాడు గురువు. ఒక్కటి చెప్పండి చాలు. ఒక రోజులో నీవు ఎన్ని పర్యాయాలు మనశ్శాంతిని కోల్పోతున్నావో చూసుకో, గురువు చెప్పాడు. పదమూడు. జ్ఞానికి లోకంలో అంతా సవ్యంగా ఉన్నట్లు కనిపిస్తుంది, ఎక్కడా లోపం కనిపించదు అన్నాడు గురువు శిష్యుల నడుమ కూర్చుని ఒకనాడు. ఒక శిష్యుడు కొంటెగా, మన తోటమాలి సంగతి ఏమిటి, అతనిలో అంతా సవ్యంగా ఉన్నదా అని అడిగాడు. ఆశ్రమం తోటమాలికి చచ్చే గూని. గురువు తడుముకోకుండా సమాధానం చెప్పాడు ఇలా: జీవిత రంగంలో అతనికి నిర్ణయించిన పాత్రకు అతను అతికినట్లు సరిపోయినాడు. పదునాలుగు. లోకంలో అంతా సవ్యంగానే ఉందని చెప్పిన మాట శిష్యులకు మృంగుడు పడడం లేదు. గురువు మరికాస్త వివరిద్దామనే ఉద్దేశంతో ఇలా చెప్పాడు. భగవంతుడు మన జీవన తంతువులతో చక్కని అల్లికలు అల్లుతున్నాడు, మనం చేసే పాపాలతో కూడా. కానీ ఆ అల్లికను మనం సరిగా చూడలేకపోతున్నాం, దాన్ని వెనుకకు త్రిప్పి చూస్తున్నాం. మళ్ళీ ఇంకో మాట కూడా జోడించాడు గురువు, విషయం సుబోధకమవుతుందనే ఉద్దేశంతో. మనం రాయిగా మాత్రమే చూసిన దాన్ని వజ్రాల వ్యాపారి రత్నంగా గుర్తించవచ్చు. పదిహేను. సుఖి ఎవరు అని అడిగిన ప్రశ్నకు గురువు ఇలా జవాబు చెప్పాడు. వెనుక ఆధారంగాని ముందు ఆశలుగాని లేనివాడు, ఏ కోరికలు లేనివాడు. పదహారు. గురువు ఏ ఉపాసన చేసేవాడు కాదు, జపతపాదులు చేసేవాడు కాదు. ఎందువల్ల అని అడిగితే ఆయన చెప్పిన సమాధానం ఇలా ఉన్నది. సూర్యుడి చెంత దీపం ఉంచితే వెలవెలపోతుంది. అత్యున్నతమైన గుడి గోపురం కూడా హిమాలయోత్తుంగ శృంగం ముందు అతి చిన్నదైపోతుంది. పదిహేడు. ఆహా, గురువుగారు ఎప్పుడూ ఎంత ఆనందంగా కనిపిస్తారు అని విస్తుపోయాడు ఆశ్రమానికి వచ్చిన ఆగంతకుడు. ఒక శిష్యుడు అతనితో ఇలా అన్నాడు. అహంకార భారాన్ని క్రింద పడవేసినవాడు ఆనందంగా ఉంటాడు.
పద్దెనిమిది. ఆనందాన్ని పొందటం ఎలా? నీకున్న దానితో తృప్తి పడడం నేర్చుకోవడం ద్వారా. అయితే ఏ కోరికలు ఉండకూడదా? ఉండవచ్చు అని గురువు ఇలా చెప్పాడు. ఆసుపత్రిలోని ప్రసూతి వార్డు ముందు పచార్లు చేస్తున్నాడు ఒక తండ్రి. నర్సు వచ్చి, నాకు తెలుసు మీరు మగపిల్లవాడు పుడతాడని ఎదురు చూస్తున్నారు, కానీ మీకు ఆడపిల్ల పుట్టింది అని చెప్పింది. అప్పుడా తండ్రి అన్నాడు, ఓ అలాగా, ఏం పర్వాలేదు, నేను అనుకుంటూనే ఉన్నాను మగపిల్లవాడు పుడతాడు, కాకపోతే ఆడపిల్ల అని. పంతొమ్మిది. ఒక రోజున గురువు శిష్యులను అడిగాడు, ఆధ్యాత్మిక ప్రశ్నలలో అత్యంత ప్రధానమైన ప్రశ్న ఏమిటి? అనేక రకాలైన జవాబులొచ్చాయి. దేవుడున్నాడా? దేవుడంటే అసలు ఎవరు? దేవుణ్ణి చేరుకునే మార్గం ఏమిటి? మరణానంతర జీవనం ఉన్నదా? ఇలా ఇలా ఎన్నో చెప్పారు శిష్యులు. ఇవేమీ కావు అన్నాడు గురువు. అత్యంత ప్రధానమైన ప్రశ్న నేనెవడను అనేది. తరువాత ఒకనాడు గురువుకు ఒక మత ప్రచారకుడికి నడుమ ఇలా సంభాషణ జరిగింది. గురువు ఇలా అన్నాడు, అయితే మరణానంతరం నీ ఆత్మ స్వర్గంలో ఉంటుందంటావు? అవును అన్నాడా మత ప్రచారకుడు. ఇక నీ శరీరాన్ని సమాధిలో పూడ్చిపెడతారు, అవునా? అవును. మరి నీవెక్కడ ఉంటావు అప్పుడు? గురువు అడిగిన ఈ ప్రశ్నకు ఆ మత ప్రచారకుడు ఏమని చెబుతాడు సమాధానం? శిష్యులకు మాత్రం చూచాయగా తెలిసింది గురువు లోగడ తమతో చెప్పిన ప్రశ్నకున్న ప్రాధాన్యం. ఇరవై. గురువు ఒకసారి ఇలా చెప్పాడు, ఒక భిక్షాపాత్రను వేలం వేస్తే ఎంతో ధనం వచ్చింది. అది అమూల్యమైన ఒక పురాతన వస్తువు. ఆ పాత్ర లోగడ ఒక దేశ దిమ్మరి వద్ద ఉండేది. అతనికి దాని విలువ తెలియదు. చివరి రోజుల్లో పేదవాడై ఆ పాత్రతో బిచ్చమెత్తుకుని జీవించాడు అతను. ఇది విన్న శిష్యులలో ఒకడు, ఆ పాత్ర దేనికి ప్రతీక అని ప్రశ్నించాడు. నీ ఆత్మకు అన్నాడు గురువు. మరికొంత వివరణ కోరగా గురువు ఇలా చెప్పాడు, నీ దృష్టి అంతా గ్రంథాల నుండి గురువుల నుండి పొందే అల్పజ్ఞానంపైనే ఉన్నది. కానీ దాన్ని పొందేది ఎవరో వాడిపైన నీ దృష్టిని పెట్టడం మంచిది.
ఇరవై ఒకటి. ఈ పర్వతాలు, ఈ నదులు, ఈ భూమి, ఈ నక్షత్రాలు ఇవన్నీ ఎక్కడి నుండి వచ్చాయి అని అడిగాడు శిష్యుడు గురువును. గురువు శిష్యుని కళ్ళలోకి చూస్తూ, ఈ ప్రశ్న ఎవరికి వచ్చింది, ఎక్కడి నుండి వచ్చింది, అది చెప్పు అన్నాడు. ఇరవై రెండు. ఒక ఆమె చాలా కాలం అపస్మారక స్థితిలో ఉన్నది. వ్యాధి ఇంకా ముదిరింది. ఆమెకు మరణం ఆసన్నమైంది. ఇంతలో తాను యమధర్మరాజు ముందు నరకలోకంలో నిల్చుని ఉన్నట్లు ఆమెకు తోచింది. నీవెవరు అని అడిగాడు యముడు. నేను నగర మేయరు భార్యను అన్నదామె. నేను నీవెవరి భార్యవు అని అడగలేదు, నీవెవరు అని అడిగాడు యముడు. నేను నలుగురి పిల్లల తల్లిని. నీవెవరి తల్లివో అడగలేదు, నీవెవరు? నేనొక స్కూలు టీచరును. నీ వృత్తి ఏమిటి అని అడగలేదు, నీవెవరు? ఇలా సాగింది సంభాషణ. ఆమె ఏ జవాబు చెప్పినా అడిగిన ప్రశ్నకు తృప్తికరమైన జవాబు కాదు అది. నీవెవరు? నేను వైష్ణవ మతస్థురాలను. నేను నీ మతం అడగలేదు, నీవెవరు? నేను నిత్యం గుళ్ళోకి వెడుతుంటాను, బేదలకు సాయం చేస్తున్నాను. నీవేం చేస్తుంటావో అడగలేదు, నీవెవరు? ఆమె పరీక్షలో ఫెయిల్ అయింది. ఆమెను మరల భూలోకానికి పంపాడు యముడు. వ్యాధి నయమైంది. అప్పుడామె తానెవరో తెలుసుకునేందుకు నిశ్చయించుకుంది. దానితో ఆమెలో గొప్ప మార్పు వచ్చింది. నీవు అదిగానో ఇదిగానో ఉండవద్దు. అలా ఉంటే ఆశలు పుడతాయి, అభిమానాలు పుడతాయి. నీవు పరిచ్ఛిన్నుడవవుతావు. నీవు ఊరక ఉండు. రమణ బోధ. జ్ఞాని జగత్తును చూస్తాడు, అజ్ఞాని జగత్తును చూస్తాడు. ఇరువురికి తేడా ఏమిటి అని అడిగితే భగవాన్ శ్రీ రమణ మహర్షి ఇలా చెప్పారు. అజ్ఞాని జగత్తును మాత్రమే చూస్తాడు. జ్ఞాని జగత్తును చూస్తూ ఆత్మను చూస్తాడు. ఆత్మ ఈ కనిపించే జగత్తు అంతటికీ ఆధారంగా, ఆశ్రయంగా ఉన్నది. అజ్ఞాని జగత్తును చూసినా చూడకపోయినా ఆత్మను ఎరుగడు. సినిమా తెరపై కదలాడే బొమ్మలు సత్యం అనుకుంటే అది అజ్ఞానం. బొమ్మలు కనిపించినా వానికి ఆధారమైన తెర సత్యమని చూడటం జ్ఞానం. జ్ఞాని పనులు చేస్తుంటాడు అందరిలాగే, ఏమీ చేయడు అని ఎలా అనుకోవటం?
రేడియో పాడవుతుంది, తెరచి చూస్తే లోపల ఏమీ ఉండదు. అలాగే జ్ఞాని మాట్లాడతాడు, పనులు చేస్తాడు, కానీ లోపల కర్త ఉండడు. జ్ఞాని స్వచ్ఛమైన అద్దం లాంటివాడు. అద్దంలో అన్నీ కనిపిస్తాయి, అద్దానికి అవి అంటవు. సహజ స్థితిలో ఉండే జ్ఞాని లోకాన్ని చూస్తూ కూడా ఆత్మను చూస్తాడు. నీవు అద్దంలో ప్రతిబింబాన్ని చూస్తావు, అద్దాన్ని చూస్తావు. అద్దాన్ని చూస్తూ ప్రతిబింబాన్ని చూడకూడదనేముంది?
జ్ఞాని మనస్సు జ్ఞానికే తెలుస్తుంది. జ్ఞాని సన్నిధిలో శాంతిమయ వాతావరణం నెలకొని ఉంటుంది.